అందరికీ దండాలు. T ten Ekdam ముచ్చట్లకు స్వాగతం. చలో రాజాకు వచ్చిందంటే ముచ్చట మునం పెట్టి చెప్తది. పొద్దుగా లేచి తయారయ్యి ఆఫీస్కి పోయినాక ఈడ కాదు నువ్వు వేరే జాగకు బదిలీ అయినవు, రేపటి సంధి ఆడికే పోవాలే అని చెప్తే ఎట్లా ఉంటది? కరెంట్ షాక్ తగిలినట్టు ఉంటదిలే. మరి సెంటర్ రైల్వేలో ఒక సార్కు గిట్లాంటి శాఖ ఇచ్చిర్రు సెంటర్ వాళ్ళు. అసలు ముచ్చటేందంటే ఇంకా గీనాడు మా రైల్వే స్టేషన్ అల్లా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నిలువెత్తు ఫోటోతోనే త్రీ డి సెల్ఫీ పాయింట్లు తయారు చేసి పెట్టిర్రు కదా. అయితే సామాజిక కార్యకర్త అజర్ బోసు సమాచార హక్కు చట్టం కింద దేశంలో ఉన్న ఐదు రైల్వే జోన్లకు లెటర్లు పంపిండు, ఈ సెల్ఫీ పాయింట్లకు ఎంతెంత ఖర్చు అవుతుందో చెప్పాలని. ఇక మరి ముఖ్య ప్రజా సంబంధాల అధికారి శివరాజు మనసుపేరు సమాధానం పంపిండు దానికి. గంతే, గిదే ఆయన చేసిన పెద్ద తప్పనుకో రాదుర్రిగా. ఇంకా ఆయనకు రెండేళ్ల పదవి కాలం ఉండగానే బదిలీ ఉత్తర్వులు పంపిర్రు. అయితే ఈ శివరాజు పోయినేడాది మేలనే బాధ్యతలు తీసుకున్నాడట. ఇంకా ముంబై సెంట్రల్ రైల్వే ఎటువంటి కారణం చెప్పకుండానే డిసెంబర్ ఇరవై తొమ్మిది నాడు ఆయనను బదిలీ చేసింది. అశ్విని సల్లకుండా గమ్మత్ ఏంటంటే శివరాజు బదిలీకి ఒక దినం ముందుగాల అంటే ఇరవై ఎనిమిది నాడు జనరల్ మేనేజర్లు డివిజనల్ రైల్వే మేనేజర్లకు రైల్వే బోర్డు ఒక లెటర్ పంపింది. ఏంటంటే ఆర్టీఐ కింద సమాచారం ఇవ్వమని ఎవరన్నా అడిగితే ఇయ్యొద్దని కరాఖండిగా చెప్పుకొచ్చింది. అంటే ప్రజల సొమ్ముని దేని దేనికి పెడుతున్నారు, ఎంతెంత ఖర్చు పెడుతున్నారు, ఏమేం చేస్తున్నారని ప్రజలకు చెప్పినందుకే ఆ అధికారిని బదిలీతోని సత్కరించిండ్రు. ఇగో గిట్లా వాళ్ళు చేసే తప్పులని ఎత్తి చూపెట్టిన వాళ్ళని ఇబ్బందులలో ఇరికిస్తున్నారు. చూసిర్రా జనాలు, మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ రాసుడు మర్చిపోకుర్రి. ఇంకా గిదల రేపు ముచ్చట మళ్ళీ రేపటి ఎగ్దమ్ ముచ్చట్లతోని మళ్ళీ కలుస్తా. అది దాకా చూస్తూనే ఉండుర్రి T ten.